Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మనకు మన సబ్స్క్రైబర్ కామెంట్ చేసిన అనమాట. అది వచ్చేసి అతను వచ్చేసి బాలు. ఇతను ఏం పెట్టిందంటే, బ్రో బీటింగ్ సూపర్ అంటే మనం ఒక వీడియో కింద బీటింగ్ బాగుందని చెప్పేసి ఆ బండి బీటింగ్ పెట్టినమాట. దాని బీటింగ్ బాగుందని చెప్పేసి పెట్టిండు. బ్రో ఇప్పుడు కార్గో auto ఏది best bro, please tell me bro అని చెప్పేసి పెట్టినమాట. అంటే ఇప్పుడు వచ్చేసి ట్రక్ ఆటోలు, కార్గో ఆటోలు వచ్చేసి ఏది బెటర్ అని చెప్పేసి చెప్తున్నమాట. ఓకే ఫ్రెండ్స్, అన్న చెప్పుకుంటే కార్గో ఆటోలో చూసుకుంటే ఏంటంటే మీరు కార్గో ఆటోలలో అనేకమైన ఆటోలు ఉన్నాయన్నమాట. అంటే ఫస్ట్ వచ్చేసి అప్పి ఉంది, తర్వాత వచ్చేసి bajaj ఉంది, గ్రీవ్స్ ఉంది. తర్వాత ఆటోలో చూసుకుంటే మనం మెయిన్ ఏంటంటే ఈ యొక్క అప్పి, మహేంద్ర, తర్వాత వచ్చేసి ఈ యొక్క గ్రీవ్స్ ఆటోలు అనేవి మూడు ఇంజన్లు కూడా అప్పి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అడిగింది కాబట్టి అప్పి BS4 engine అనమాట, క్లాసిక్ ఇంజన్లో. ఇవి వచ్చేసి ప్రతి పార్ట్ కూడా ఇప్పుడు ప్రతి పార్ట్ కూడా ప్లాంజర్ కానివ్వండి, అన్ని పార్ట్స్ కూడా క్లచ్ అవుట్తో సహా, క్లచ్ బిల్తో సహా, క్లచ్ బీడలతో సహా అన్ని పార్ట్స్ కూడా హెవీగా ఉన్నాయన్నమాట. ఇవి నాకు తెలిసి 90% తొందరగా రిపేర్ రావు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ యొక్క న్యూ మోడల్ BS4 classic ఆటోలు. తర్వాత వచ్చేసి వీటితో పోల్చుకుంటే ఇప్పుడు ఈ యొక్క bajaj బండి ఏంటంటే ఇప్పుడు వచ్చేసి 25లో BS6 censor బండి అనమాట. ఇది వీటితో పోల్చుకుంటే దీనికి వచ్చేసి bajaj బండి, bajaj కంపెనీ ఇంజనే కానీ దీన్ని వీటితో పోల్చుకుంటే దీనికి ఏంటంటే ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా, ఇందులో బాడీ వచ్చేసి మహేంద్ర ఆల్ఫా auto heavy ఉంటుంది, ఇది bajajతో పోటీ ఉంటుంది అనమాట. దీని తర్వాత వచ్చేసి గ్రీవ్స్ ఉంటుంది అనమాట, ఇది యొక్క బాడీ విషయంలో హెవీ అనేది. తర్వాత వచ్చేసి అప్పి ఉంటుంది అనమాట. ఇంకా అతులు కూడా ఉంటుంది కానీ ఇంకా అది మనం ఇటు సైడ్ తక్కువ ఉంటుంది. తర్వాత వచ్చేసి మన అప్పి కూడా పర్లేదు బాగానే ఉంటుంది, మిడిల్లో ఉంటుంది. ఇది ఈ bajaj ఆటోకి వీటికి తేడా ఏంటంటే మన ఈ bajaj ఆటోకి ఏంటంటే హెవీ లోడు వీటన్నిటితో పోల్చుకుంటే కొద్దిగా ఎక్కువ మోసింది అనమాట. ఏంటంటే దీనికి క్లచ్లో స్ప్రింగర్ ఉంటుంది, ప్లస్ ఏంటంటే కొద్దిగా హెవీ ఎంత పడితే అంత పోద్ది. ఇంజన్తో పాటు ఈ యొక్క గేర్ బాక్స్ అనేది రన్ అవుతుంది అనమాట, ఎక్కువ కొద్ది స్పీడ్ అనేది ఉంటుంది అనమాట. అయితే వీటితో పోల్చుకుంటే దీనికి ఒక మైనస్ ఉంటుంది. అదేంటంటే bajaj బండి అప్పి అయినా కానీ, గ్రూవ్స్ అయినా కానీ, మహేంద్ర ఆల్ఫా అయినా కానీ ఈ మూడు బండ్లు వచ్చిన మైలేజ్ ఈ యొక్క bajaj బండి అనేది రాదనమాట. వీటితో పోల్చుకుంటే దీనికి కొద్దిగా తక్కువ వచ్చింది అనమాట మైలేజ్. ఎందుకంటే ఈ అప్పి బండ్లు మనం ఎంత స్పీడ్ పెట్టినా కానీ 55 కానివ్వండి 60 లోపు పోయిద్ది అనమాట. అదే ఈ యొక్క bajaj బండి అనుకోండి, మీరు 5 గేర్ల బండి కాబట్టి ఇది మినిమం 70 స్పీడ్ వరకు కూడా పోయిద్ది. కాకుంటే ఏంటంటే మనం 70 స్పీడ్ పడితే ఆ మైలేజ్ అనేది ఏంటంటే మొత్తం కూడా తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చేసి 22, 24, 25 వచ్చే బండ్లు కూడా ఉన్నాయి అనమాట. కాబట్టి వీటితో పోల్చుకుంటే దీనికి డీజిల్ అనేది మైలేజ్ అనేది తేడా ఉంటుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి అప్పీల్ బండ్లకి ఏంటంటే మనం ఈ యొక్క షాకప్ గేర్లు కాడ బిడ్లు అనేది ఇస్తారన్నమాట, రబ్బర్స్. దీనికి ఏంటంటే స్ప్రింగులు ఇస్తారు. దానివల్ల ఏంటంటే కొద్దిగా బండి స్మూత్ అనేది ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఈ బండ్లు మనం ఏ బండి అయినా కానీ క్లాసిక్ బండి బ్యాటరీ బీకేస్తే స్టార్టింగ్ అనేది తాడు వేసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు, తర్వాత వచ్చేసి నెట్ స్టార్ట్ చేసుకోవచ్చు. అదే వీటితో పోలిస్తే స్టార్టింగ్లో వచ్చేసి ఈ యొక్క మెగా బండి మనం పుల్లి ఉంటుందిలే కానీ బ్యాటరీ అనేది లేకపోతే పుల్లి ఉన్నా వేస్టే, నెట్నా వేస్టే, ఎలా స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ కాదనమాట. ఎందుకంటే దీనికి కంపల్సరీ బ్యాటరీ అనేది ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క బండికి బ్యాటరీ ఉంటేనే లోపల డీజిల్ ట్యాంకీలో నుండి ఆ డీజిల్ అనేది పంపుకి ప్రెజర్ చేయడానికి మోటార్ అనేది ఉంటుంది అనమాట. ఏది మన కోలాలో ఉండే మోటార్ టైపు మోటార్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ మెగా బండికి కంపల్సరీగా బ్యాటరీ అనేది ఉండాలి. బ్యాటరీ కూడా పర్ఫార్మెన్స్ మంచిగా ఉండాలన్నమాట. బ్యాటరీ కూడా ఎప్పుడు హెల్తీగా ఉండాలన్నమాట, అంటే డెడ్గా ఉండాలి. బ్యాటరీ లేకపోతే ఈ బండి స్టార్ట్ కావడం కూడా కష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి ఈ మూడు బండ్లతో పోల్చుకుంటే బజాజ్లో మనకు ఫ్రంట్ టైర్ అయితే ఏదైతే ఉందో ఫ్రంట్ టైరు, అప్పి బండ్లు మూడు టైర్లు కూడా ఒకే విధంగా కస్టమర్స్ పీకొచ్చు అనమాట. అదే bajaj బండికి అనుకోండి, మీరు ఫ్రంట్ టైర్ పీకాలంటే ఒకళ్ళ వల్ల తొందరగా వీలు పడదన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ టైర్ మారాలన్నా కానీ రన్నింగ్లో పంచర్ అయినా కానీ కొద్దిగా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే లెఫ్ట్ రైట్ ఫ్రంట్కి దీనికి షాక్ అప్ గేర్లు, దానికి స్ప్రింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. కాబట్టి స్ప్రింగ్ సిస్టమ్ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు వీటితో పోల్చుకుంటే దీనికి టైర్ మారవాలనుకుంటే రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వచ్చేసి నాలుగు బండ్లలో మీరు ఏదైనా కానీ బండి తీసుకునేటప్పుడు మీరు ఒకటే ఆలోచించుకోవాలి. ఏదంటే మంచి మైలేజ్ కావాలనుకుంటే వీటికి వెళ్ళండి. ఏది ape అయినా కానీ, మహేంద్ర ఆల్ఫా అయినా కానీ, ఈ యొక్క గ్రూవ్స్ బండి అయినా కానీ, ఈ మూడింటిలో దేనికైనా వెళ్ళండి. లేదు నాకు మైలేజ్తో సంబంధం లేదు, నాకు హెవీ స్పీడ్ ఉండాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క bajaj mega అనేది తీసుకోండి. ఇది తీసుకున్నప్పుడు నేను చెప్పింది విన్నారు కదా, కంపల్సరీగా ఇది తీసుకున్నప్పుడు బ్యాటరీ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ టైర్ అనేది కూడా అరిగితే మాత్రం ఒకవేళ 100లో 60-40%కి వస్తే మాత్రం టైర్ అనేది ఫ్రంట్ టైరు మీరు కంపల్సరీగా ఏ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర తీసుకెళ్ళి టైర్ అనేది మార్పించుకోవాలన్నమాట. అదే ఈ బండికి ఏంటంటే, ఈ బండ్లకి ఏంటంటే దీంతో పోల్చుకుంటే మీరు ఈ టైర్లు అనేది ఎంత బాగా టైర్లు అయినా కానీ పంచర్ అయితే మీరు అక్కడికక్కడ 5 నిమిషాల్లో మార్చుకోవచ్చు. ఈ ఫ్రంట్ టైర్తో పోల్చుకుంటే బ్యాక్ టైర్లు మీరు ఎలాగైనా సింగిల్ అయినా మార్చుకోవచ్చు. వీలు బిట్టు జాకి ఉండాలి పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.